వైకాపా కూటమి నాయకుల మధ్య ఘర్షణలు తారాస్థాయికి చేరాయి. దేవరాపల్లి మండలంలోని తారువ గ్రామంలో కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తరపున నిర్వహించిన ప్రచారంలో భాగంగా భాజపా జెండాతో కూడిన డ్రోన్ ను ఎగురవేయడంతో వివాదం రేగింది. వైకాపా ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడుపై రెక్కి నిర్వహిస్తున్నారనే ఆరోపణలతో డ్రోన్ ఎగురవేస్తున్న భాజపా కార్యకర్తలపై ఎంపీ అభ్యర్థి బూడితో సహా ఆయన వర్గీయులు దాడి చేశారు. ఈ దాడిలో లక్షల విలువైన డ్రోన్ ధ్వంసమైంది. వైకాపా నాయకుల చేతిలో దెబ్బలు తిన్న బీజేపీ కార్యకర్తలు చొప్ప గంగాధర్, కొమర అప్పారావు, పాండురంగారావు, సాయికృష్ణ స్థానిక పోలీస్ స్టేషన్లో శనివారం మధ్యాహ్నం ఫిర్యాదు చేశారు.
ఈరోజు ఉదయం 11:30 గంటల ప్రాంతంలో నా ఇంటి మీద, నేను ఇంట్లో ఉన్నాను, నా ఇంటి మీద ఒక డ్రోన్ తిరుగుతుంది అనేటువంటిది ఊర్లో కుర్రాళ్ళు వచ్చి చెప్పారు. నా ఇంటి మీద తిరిగేటప్పుడు వాళ్ళు కూడా వీడియో తీసి పట్టుకొచ్చి చూపించారు. నేనేదో చిన్న డ్రోన్ ఏదో మామూలుగా ఈ పెళ్ళిళ్ళకి వాటికి పెట్టేది ఏదైనా తిరుగుతుందేమో అని చెప్పేసి డిగిడిజిగా తీసుకున్నాను ఫస్ట్ అయితే. లేదు, ప్రతి పిన్ టు పిన్ను తిరుగుతుంది, మీ ఇల్లు, మీ ఇంటికి ఎదురుకునేటువంటి స్థలము, ఆ వచ్చే తోవ పోయే తోవ కూడా షూట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుందని చెప్పి మళ్ళీ కుర్రాళ్ళు చెప్పగానే వెంటనే అది ఎక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారో కనిపించట్లేదు అని అనగానే ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారో ముందు అది చూడండి అని చెప్పి చెప్పేటప్పటికి కుర్రోళ్ళు వెళ్ళి చూసొచ్చారు. నాకు విషయం తెలియగానే ఎప్పుడైతే రెండోసారి కుర్రోళ్ళు వచ్చారో వెంటనే ఎస్ఐ గారికి ఫోన్ చేసి తక్షణం కర్తవ్యం ఏంటి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ అందించాలి. తక్షణం ఎస్ఐ గారికి ఫోన్ చేసి నా ఇంటి మీద ఒక డ్రోన్ తిరుగుతుంది, ఒక రెక్కి నిర్వహిస్తున్నట్టుగా నాకు అనుమానంగా ఉంది, వెంటనే మీరు వచ్చి చూసి దీని మీద తగు చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పిన మీదట వస్తున్నానని చెప్పి ఎస్ఐ గారు చెప్పారు. ఈలోగా తిరుగుతున్నట్టు నేను కూడా పైకి వచ్చాను. ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు డ్రోన్ తిరుగుతుంది. ఈ డ్రోన్ అలాగటువైపు వెళ్ళడం చూసాము. మా ఇంటాన్ని వెనక్కి తీసుకుంటున్నారు అనేటువంటిది అనుమానం వచ్చి వెంటనే గ్రామస్తులకి చెప్పగానే వాళ్ళు వెళ్ళి ఎస్ఐ గారు వస్తున్నారు, వచ్చినంత వరకు నిలువరించండి, దగ్గరుండి పోలీసులకి ఆ డ్రోన్ని వాళ్ళని అప్పగించవలసినటువంటి అవసరం ఉందని చెప్పగానే అక్కడ ఉన్నటువంటి స్థానిక అక్కడ పక్కనే ఉన్నటువంటి ఆడవాళ్ళు వీళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళని పారిపోనివ్వకుండా వెళ్ళిపోదామని చెప్పి ప్రయత్నం చేయబోయారు. ఈలోగా నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఏ పర్మిషన్ ఉందని చెప్పి అసలు ఎందుకు డ్రోన్ తిప్పుతున్నారని చెప్పి అడిగాము. సరైనటువంటి సమాధానం చెప్పలేకపోయినారు. ఇక నేను ఏదైతే అనుమానం పడుతున్నానో అది రెక్కి నిర్వహిస్తున్నారనేటువంటిది స్పష్టంగానే నాకు అర్థమైంది. ఎవరిది, ఎవరు చేపించారని అంటే సీఎం రమేష్ పంపిస్తే వచ్చామని చెప్పి, ఏదైనా ఉంటే తనతో మాట్లాడుకోండి, మమ్మల్ని ఆపడానికి వీల్లేదు, మేము వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళబోతే అడ్డగించి అక్కడ కూర్చోబెట్టారు. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత ఆ డ్రోన్ని వాళ్ళని తీసుకొచ్చి అప్పగించడం జరిగింది. ఈరోజు అక్కడ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఇల్లు నాది.
నా పేరు మీద ఉంది, నేను ట్యాక్స్ కడుతున్నాను, నా పేరు మీద ఉంది, ఎలక్ట్రికల్ మీటర్ కూడా నా పేరునుంది. నా ఇంట్లోకి చొరబడి నీకేం సంబంధం అని చెప్పి మాట్లాడుతూ చేస్తుంటే ఈలోగా ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారికి తీసుకెళ్ళి అప్పగించాము నలుగురు కూడా. ఎందుకంటే ఇద్దరు డ్రోన్ ఆపరేట్ చేస్తుంటే ఆ తీసేదాన్నేమో పక్క నుంచి ఒకతను గైడెన్స్ ఇస్తున్నాడు, ఇంకొకటేమో ఎవరైనా వస్తున్నారా లేదని చెప్పి అటు ఇటు చూసి కాపలాదారుడిగా ఉన్నాడు. ఈ నలుగురి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. డ్రోన్ కూడా రెడ్ హ్యాండెడ్గా అప్పగించడం జరిగింది. 2 మోటార్ సైకిళ్ళు ఒక కారు మీద వచ్చారు. విత్ నెంబర్స్తో సహా వెహికల్స్ కూడా మేము ఫోటోలు తీసి వీడియో తీసి వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్కి చట్టపరమైనటువంటి చర్యలు దీని మీద సమగ్ర విచారణ చేయండి. ఏదైతే మేము కంప్లైంట్ ఇచ్చామో, ఏదైతే వాళ్ళు డ్రోన్ తీసుకొచ్చారో, ఎందుకు వచ్చారు, ఇతర రాష్ట్రం నుంచి ఎందుకు వచ్చారు, ఇతర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వెహికలే అక్కడ ఉన్నటువంటి వెహికల్ కూడా వెహికల్ పెర్మిషన్ ఉందా లేదా, దీనికి పెర్మిషన్ ఉందా లేదా, ఒకరు ఉన్నప్పటికి కూడా నా ఇంటి మీద ఈ డ్రోన్ని తిప్పాల్సినటువంటి అవసరం ఏముంది, ఇవన్నిటి మీద కూడా సమగ్ర విచారణ చేయమని చెప్పాము. చేసి తగు చర్యలు చేపట్టమని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కి లిఖితపూర్వకంగా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. చట్టం తన పని చేసుకుంటుంది. కానీ 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాము, 2 సంవత్సరాలు మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాను. ఎక్కడా కూడా ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరిగే పరిస్థితి లేకుండా చక్కగా పరిపాలన చేసుకొని తీసుకుని వెళ్ళాము. ఈరోజు కావాలని మేము మాకు బాగా ఎన్నిక బాగా ఉండేటప్పుడు మేమెందుకు చేస్తాం అసలు? నా గ్రామంలోకి వాళ్ళు చొరబడి, నా ఇంట్లోకి వాళ్ళు చొరబడి ఇది నీ ఇల్లా అని చెప్పి మాట్లాడే పరిస్థితి వచ్చింది. నా ఇష్టం వచ్చిన చేస్తామని చెప్పి ఎక్కడో తెలంగాణ నుంచి వచ్చేటోళ్ళు, ఇంకో గ్రామం నుంచి వచ్చేటోళ్ళకి తారుతో ఏం పని అసలు? ఈ విషయాన్ని స్పష్టంగా కూడా అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి దీని మీద ఏదైతే సీఎం రమేష్ వెనకుండి దీన్ని ఆడించాడో దీని మీద సమగ్ర విచారణ పోలీస్ డిపార్ట్మెంటు చేయాలి, తగిన యాక్షన్ తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తప్పుడు కార్యక్రమాన్ని చేయడానికి వచ్చినటువంటి వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయాలి. ఎవరికి కూడా చట్టానికి ఎవరు కూడా అతిథులు కాదు, చుట్టాలు కాదు. చట్టం తన పని చేసుకుంటుంది. అందుకే ఒక కంప్లైంట్ ఇచ్చి నేను ఇక్కడ కూర్చున్నాను. ఎందుకంటే డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసుకుంటుంది, తదుపరి విచారణ చేస్తుంది. ఈరోజు దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏ విధంగా మసిపూసి మారడిగా చేయాలా, నేను ఏ విధంగా తప్పుదారి పెట్టించాలని చెప్పి ఇందులో నుంచి ఎలా బయటపడాలి, ఇప్పటికే ప్రజలందరికీ తెలిసిపోయింది. సీఎం రమేష్ తలకి నైజం ఆల్రెడీ మీడియాలో వచ్చేసింది. 100% ఓడించేస్తారు. దీన్ని తిప్పుకొట్టి మళ్ళీ ముత్యాల నాయుడు మీకు దీన్ని నిలనెట్టాలి. అనేకమైనటువంటి తప్పుడు మార్గాల్లో ఈరోజు వాళ్ళు స్టేషన్ దగ్గర ధర్నాలు చేసేది. ఈరోజు ఉదయం 11:30 గంటల సమయంలో నా ఇంటి మీద ఒక డ్రోన్ తిరుగుతుందని చెప్పి గ్రామంలో కుర్రోళ్ళు వచ్చి వారు తీసినటువంటి వీడియోని చూపించారు. ఇంటి మీద తిరిగేటువంటి డ్రోన్ని.
నేను ముందు టేక్ it ఈజీగా తీసుకున్నాను. అది అలాగా ప్రతి pin to pin, pin to pin కూడా కవర్ చేస్తున్నారని చెప్పగానే వెంటనే నాకు అనుమానం వచ్చి ఏదో కావాలని చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉందని చెప్పి ఎస్ఐ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పాను. దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పాను. దాని మీద వెంటనే ఎస్ఐ గారు కూడా బయలుదేరి వస్తామని చెప్పారు. అసలు సీఎం రమేష్ వాళ్ళని అడగగానే సీఎం రమేష్ చెప్తే వచ్చామని చెప్పారు. మీకేం పని ఇక్కడ రావడానికి, ఎందుకు నా ఇంటి మీదే డ్రోన్ తిప్పుతున్నారని అంటే, మా ఇష్టం, మా నాయకుడు పంపించాడు, మేము చేస్తామని చెప్పేసి అంటే, ఎవరు మీ నాయకుడు అని అంటే సీఎం రమేష్ అని చెప్పారు. అసలు సీఎం రమేష్ అనేటోడు పార్లమెంట్ మెంబర్గా పోటీ చేద్దామని వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక అభద్రతా భావానికి గురై అతి సామాన్యుడికి ఇంత ప్రజాదరణ, నా మీద ఈడు గెలిచేటోడా, ఎలాగైనా సరే తనని తుదముట్టించాలి, అవసరం అనుకుంటే ప్రాణాలు కూడా లేకుండా చెయ్యాలి అనేటువంటి ఒక తప్పుడు ఆలోచనతోని ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రజలు కూడా ఎక్కడ కూడా ఇష్టపడట్లేదు, స్థానికేతరుని ఓడించి పంపిస్తామని స్పష్టంగా చెప్తున్నారు. దీన్ని జీర్ణించుకోలేనటువంటి ఓటమి భయంతో అతి సామాన్యుడు గెలిచేదేంది, నా మీద ఎంత డబ్బు ఉంది, ఇంత అహంకారం ఉంది, ఎక్కడి నుంచి వచ్చాడు, కడప జిల్లా నుంచి వచ్చాడు. ఏ సంస్కృతి మనం చాలా సార్లు చూసాం, సినిమాలో చూసాము కడప సంస్కృతి ఏ విధంగా ఉంటుందో. చిన్నప్పటి నుంచి కూడా తప్పుడు వ్యాపారాలు చేసుకొని తప్పుడుగా పెరిగినటువంటి సీఎం రమేష్కి చేతనైందల్లా దౌర్జన్యం చేయడము, అక్రమాలు చేయడము, ఈ విధంగా కావాలని తప్పుడు కార్యక్రమాలు చేయడము, ఇవే తనకు అలవాటు. ఈ అలవాట్లలో భాగంగా ఏదో విధంగా నన్ను తుదిముట్టించాలనేటువంటి భాగంలో ఒక రెక్కి డ్రోన్తో నిర్వహించి తర్వాత నెక్స్ట్ ప్లాను నన్ను ఏ విధంగా ప్రాణాలు లేకన్నా.